Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో 10 జూన్ 2024 ఆదివారం పంచాంగ మరియు ఈరోజు జన్మ శిశువుల శాంతుల వివరాలు, తారా చంద్ర బలాలు, ప్రయాణానికి వారసులు, ఈరోజు జపించాల్సిన స్తోత్రం ఏంటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. 2024 సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠమాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:30కు ప్రారంభమవుతుంది ఉదయము. అలాగే సూర్యాస్తమయము సాయంత్రం 6:33కు అవుతుంది. తిథి శుక్ల చవితి సాయంత్రం 4:33 వరకు, నక్షత్రము రాత్రి 10:38 వరకు, యోగము ధ్రువము 6:10 సాయంత్రం వరకు, కరణము భద్ర 4:33 సాయంత్రం వరకు. శుభ సమయాలు లేవు ఈరోజు. యమగండము 10:30 నుంచి ఉదయం 10:30 నుంచి 1:30 వరకు, దుర్ముహూర్తము మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 మరియు మధ్యాహ్నం 2:46 నుంచి 3:34 వరకు, వర్జము 5:45 నుంచి 7:29 వరకు వర్జము ఉంటుంది ఈరోజు. అమృత గడియలు 7:58 నుంచి ఇవి అమృత గడియలు 7:58 నుంచి 9:30 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు నక్షత్రం పుష్యమి. తారాబలాన్ని పరిశీలిస్తే అశ్విని, మఘ, మూల నక్షత్రాలకు మిత్రతార అవుతుంది, బాగుంది. భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు నైధంతార అవుతుంది కాబట్టి బాగాలేదు. కృత్తిక, ఉత్తర ఫల్గుని నక్షత్రములకు సాధంతార అవుతుంది కాబట్టి బాగుంది. రోహిణి, హస్తాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు బాగుంది, క్షేమతార అవుతుంది. భూ విషయంలో ఏవైనా పనులు చేసుకోవచ్చు. అలాగే ఆరుద్ర, స్వాతి, శతభిషం నక్షత్రాలకు బాగాలేదు, విపత్తార కాబట్టి. పునర్వసు, విశాఖ, అనురాధ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయంలో ఏవైనా పనులు చేసుకోవచ్చు, బాగుంది. పుష్యమి, అనురాధ, రేవతి నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు పరమమైత్రి తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ఇవి ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలంని పరిశీలిస్తే పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో ఉంటుంది కాబట్టి వృషభ, కర్కాటక, కన్య, తుల, మకర, కుంభ రాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవడానికి ఈరోజు ఉన్న పుష్యమి నక్షత్రానికి సంబంధించిన స్తోత్రం నీలాంజన సమాభాషం రవిపుత్రం యమాగ్రం ఛాయమార్తాండ సంభూతం తం నమాంశ అనే స్తోత్రాన్ని జపం చేసుకొని పనులు ప్రారంభిస్తే ముఖ్యమైన పనులు ఏమైనా అవి బాగా సాగుతాయి, మీకు విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు తారాబలం చంద్రబలం ఉండే నక్షత్రాలు. పుష్యమి నక్షత్రము కర్కాటక రాశిలో ఉంటుంది. ఈ నక్షత్రానికి అధిపతి శని భగవానుడు. ఈ నక్షత్రంలో మొదటి పాదంలో పుత్రికా పుత్రులు జన్మైన మేనమామకు దోషం కలుగుతుంది. రెండో పాదంలో శిశువు యొక్క జన్మైన తల్లికి తండ్రికి దోషం ఉంటుంది. ఈ దోష శాంతికి మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపాలు, దానాలు చేయాల్సి ఉంటుంది. గంధం చెక్కను దానం చేయాల్సి ఉంటుంది. నాలుగో పాదంలో పుట్టిన వారికి ఎలాంటి దోషం లేదు. కానీ నక్షత్రానికి దోషం ఉంది కాబట్టి సామాన్య శాంతి చేయాల్సి ఉంటుంది. ఇది సామాన్య శాంతికి గాను తండ్రి శిశువు యొక్క ముఖమును ఆజ్యంలో ముఖం అనగా నూనెలో ముఖం చూడవలసి ఉంటుంది. పురుషుడు పుట్టిన శరీర పుష్టి కలవాడు, కోరికలు ఎక్కువగా ఉంటాయి, స్థిర బుద్ధి కలవాడు, విజ్ఞానవంతుడు, కొంత పిరికితనం ఉంటుంది. సోమవారం ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. సోమవారం ప్రయాణానికి తూర్పు వారసులు ఉంటుంది కాబట్టి తూర్పు పనులు వాయిదా వేసుకోవడం మంచిది. సోమవారం దక్షిణ వైపు ప్రయాణం చేస్తే ద్రవ్యలాభము ధనలాభం ఉంటుంది కాబట్టి సోమవారం దక్షిణం వైపు వెళ్ళండి ముందుగా. తప్పని పరిస్థితుల్లో తూర్పు వైపు ప్రయాణం చేయాలంటే ముందుగా దక్షిణం వైపు వెళ్ళి ఆ పనులు చూసుకుని ఆ తర్వాత తూర్పు వైపు ప్రయాణం చేయండి. అప్పుడు ఈ పనులు సానుకూలంగా సాగుతాయి. లేదా వాయిదా వేసుకోవడమే మంచిది. ఈరోజు సోమవారము జపం చేయాల్సిన స్తోత్రము చంద్రగ్రహ స్తోత్రము 27 సార్లు జపం చేసుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే దదిశంఖ తుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం 27 సార్లు. అలాగే శనిగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము 27 సార్లు జపం చేసుకోవాలి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. అలాగే ఈరోజు సోమవారం కాబట్టి శివార్చన, పంచాక్షరి మంత్ర జపం 1000 సార్లు చేసుకోవడం, రుద్రాభిషేకం చేసుకుంటే శని దోషాలు తొలగుతాయి, మృత్యుభయ దోషాలు తొలగుతాయి, అధిక శుభఫలితాలు కూడా కలుగుతాయి జీవితంలో. చేతిలో ఎప్పుడూ లిక్విడ్ క్యాష్ ఉండాలంటే మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేయండి ప్రతిరోజు 27 సార్లు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమే వందనం మృత్యోర్ముఖ్యమాంతాత్ అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా మీకు ఎప్పుడు ఎంత ఆస్తులు ఉన్నా సరే లిక్విడ్ క్యాష్ ఉండదు కొంతమందికి. అలాంటి వారందరికీ కూడా అవసరానికి డబ్బులు చేతికి అందుతూ ఉంటాయి. శుభమస్తు. ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.